రిపబ్లిక్ డేని జరుపుకుంటా ఉన్నాం. ఈ రిపబ్లిక్ డే ప్రత్యేక ఏంటంటే, మేడం గారు చరిత్ర అంతా చెప్పారు. కానీ రాజ్యాంగపరంగా చూసినట్లయితే మనకు ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలన చేసి అందులో ఉంటే ముఖ్యమైన అంశాలను మొత్తాన్ని కూడా సేకరించి భారతదేశానికి అనుకూలంగా ఉండేటువంటి అంశాలు ఏంటి అనేటువంటి తీసుకొని మనకు ఆనాడు రాజ్యాంగ రచన చేయడం అనేది జరిగింది. అయితే రాజ్యాంగ రచన జరిగిన తర్వాత ఎప్పుడు కూడా ఏ దేశమైనా సరే కాలానుగుణమైన పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగంలో రాసుకున్న వాటికి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండాలి. అలాంటి మార్పులు అనేవి అనేకసార్లు జరిగినాయి. అయితే గత 60 సంవత్సరాల్లో జరిగిన వాటికంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ రాజ్యాంగ సవరణలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రాజ్యాంగ సవరణ అనేటువంటిది అభ్యుదయ భావాల వరకు లేకపోతే భవిష్యత్తు యొక్క తరాలను ముందుకు తీసుకుపోవడానికి ఆ సవరణ అనేది అనుకూలంగా ఉండాలి. అలాంటిది కాకుండా మరలా వెనక్కి తీసుకుపోయేటువంటి రాజ్యాంగ సవరణలు కనుక అయినట్లయితే వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించి అనుగుణమైన భారతదేశానికి కాలానుగుణమైనటువంటి రాజ్యాంగంలో అవసరమైన వాటిని సవరించుకుంటూ కొత్త కొత్త వాటిని ఇక్కడ ఉండే ప్రజలకు ఇది విశాలమైన భారతదేశంలో అనేక రకాలైన అనేక మతాలు కులాలు మొత్తానికి సంబంధించిన వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళకు అనుగుణమైనటువంటి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చినట్లయితే ప్రజలందరూ కూడా భవిష్యత్తులో సుఖశాంతులతో ఉండగలుగుతారు. అలా కాని పక్షంలో ప్రజలకు వ్యతిరేకమైనటువంటి వచ్చినట్లయితే మరలా రాజ్యాంగ సవరణలు అనేటువంటివి దానికి అనుకూలంగా మార్చుకోవాలి తప్ప ఏదో కొద్దిమంది యొక్క ఆసక్తులకు మారకూడదు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి అభిప్రాయంగా నేను మీ ముందు పెడుతూ ఉన్నాను. ధన్యవాదాలు.
జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ. జనం అయితే ఉంటున్నారు కానీ స్వాతంత్ర తేదీ జనవరి 26 ఈ తేదీకి మధ్య ఉన్న తేడా ఏమిటో అదేమిటో ఇదేమిటో కూడా చాలామందికి తెలియని పరిస్థితి. అది మనకు స్వాతంత్రం వచ్చిన రోజుని, ఇది మన రాజ్యాంగం మనం అమలు చేసుకున్న రోజు అనేది కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సరే, ఏమైనా వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని రక్షించుకోవటమే ప్రజల బాధ్యత అన్న చందంగా ఇవాళ పరిస్థితులు అయితే ఉన్నాయి. నోరు తెరిచి ఏ చిన్న విమర్శ చేసినా సహించలేని ప్రభుత్వాలు ఇవాళ మన ముందు ఉన్నాయనేది మాత్రం ఖచ్చితమైన నిర్వివాదమైనటువంటి అంశం. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక పదాలను తొలగించి ఆఖరికి సామ్యవాదం అనే పదాన్ని కూడా తొలగించడానికి సంసిద్ధులయ్యారంటే ఇవాళ మన రాజ్యాంగం దాదాపు రాజ్యాంగాన్ని కనుమరుగు చేసే పరిస్థితి, మనుధర్మాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. దాన్ని ఎందుకనో మరి కనీసం నోటి ద్వారా ఖండించడం కూడా చేతకాని పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ ఈ పరిస్థితుల్లో కత్తి మీద సాములాగానే ఉన్నది ప్రజలకి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మనసులోనే ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ తీసుకొని అవసరమైతే ఎటువంటి ఉద్యమాలకైనా సంసిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది, అందుకు సమాయత్తం కావాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ ఉన్నాం.
ఈ గణతంత్ర దినోత్సవం అనేది మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, అదేవిధంగా చట్టాలను ఎలా గౌరవాన్ని ప్రకటిస్తూ జరుపుకునేటువంటి ఒక ప్రత్యేకమైన దినము మన భారతదేశంలో. అదేవిధంగా ఈరోజు మన పీడిపిఎఫ్ సంస్థ తరపున మన పివి గారు ఈ కార్యక్రమాన్ని జరపడం ఏంటంటే, మన పీడిపిఎఫ్ సంస్థలో మనం దీన్ని ఎలాంటి నిష్పక్షపాతంగా, ఎలాంటి అవినీతి వాటికి తావు లేకుండా మేము రాజ్యాంగాన్ని ఎలా గౌరవిస్తున్నామో అదేవిధంగా ఈ యొక్క ఖాతాదారుల యొక్క ప్రయోజనాలను కాపాడుతామని చెప్పేసి దానికి నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరుపుకోవటం జరుగుతున్నది. అందుకు పివి గారిని మనము అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు నుండి మళ్ళా మన సంస్థ మరింత పురోభివృద్ధికి అందరూ చేయూత సహకారాలు అందిస్తారని, దీన్ని మరింత మనం వర్ధిల్లేటట్టుగా చేసుకుందామని మరొకసారి తెలియజేస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు జనగణమన సార్.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉజ్వల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై.
అందరూ కూడా ఇక్కడ పల్లె
విజయీ విశ్వ తిరంగా ప్యారా. జై హింద్.